నమస్తే, welcome to aadhan. నమస్తే Rajesh గారు. Rajesh గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రభుత్వం ఏర్పడకముందే జరుగుతున్న దాడుల పరంపర గురించి పెద్ద చర్చ జరుగుతోంది. ఇప్పుడు వీళ్ళు వస్తే శాంతి భద్రతలు బాగుంటాయి, శాంతి నెలకొంటుందని చెప్పేసి గెలిపించి అధికారం కట్టబెడితే వీళ్ళే చెలరేగిపోతున్నారేంటి అని చెప్పేసి పై కొంతమంది మీద దాడి చేస్తూ ఆ వీడియోలను కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేయడం ఇంకా భయభ్రాంతులకు గురి చేస్తాం. ఈ రెండు పార్టీలు ఒకే తానులో ముక్కలా అనేటటువంటి భావన వచ్చేలాగా ఒక ప్రచారం కూడా జరుగుతుంది అనుకోండి. సో ఓవరాల్గా ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది
అంటే నాకున్న సమాచారం ప్రకారం ఎన్నికలకి ముందు, ఎన్నికలు జరిగిన తర్వాత కూడా తెలుగుదేశం శ్రేణులేదో ప్రతీకార దాడులు వైసీపీ వారి మీద చేసిన దానికన్నా ఎక్కువగా ఈరోజు భోగిరెడ్డిపల్లె కర్నూలు జిల్లాలో గిరీష్ చౌదరి తెలుగుదేశం కార్యకర్త హత్యగావింపబడ్డాడు పత్తికొండ నియోజకవర్గంలో. దుగ్గిర మంగళగిరి నియోజకవర్గంలో తుమ్మపూడి దగ్గర కాసిం తనని హత్య చేశారు తెలుగుదేశం కార్యకర్త, క్రికెట్ బ్యాట్తో కొట్టి. ఇట్లా చాలా సంఘటనలు తెలుగుదేశం వాళ్ళ మీద జరిగిన సంఘటనలు ఉన్నాయి. మాచర్ల నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం వారి మీద దాడులు జరిగిన సందర్భాలు ఉన్నాయి. అంటే మాచర్లలో 144 సెక్షన్ అమల్లో ఉన్నప్పుడు కూడా అదే సందర్భంలో తెలుగుదేశం వారి వైపు నుంచి కూడా కొన్ని చెదురుమదురు సంఘటనలు జరుగుతున్నాయి. నేను ఇప్పటికీ చెదురుమదురు సంఘటనలనే అంటున్నా, ఎందుకంటే గత 5 సంవత్సరాల కాలంలో వైసీపీ పార్టీ, వైసీపీ శ్రేణులు, వైసీపీ సోషల్ మీడియా, వైసీపీ నాయకులు ప్రదర్శించిన విశృంఖలత్వం ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారి స్థాయి నుంచి సామాన్య కార్యకర్త వరకు ప్రతి ఒక్కరిని టార్గెటెడ్గా, అసలు ప్రభుత్వాన్ని ప్రశ్నించడమే ఒక నేరంగా ఘోరంగా కేసులు నమోదు చేశారు, దాడులు చేశారు, మార్ఫింగ్ ఫోటోలు, మార్ఫింగ్ వీడియోలతోటి వ్యక్తిత్వ హనాలకు పాల్పడ్డారు. ఇష్టరీతిన వక్రీకరించిన అసత్య కథనాలతోటి సమాజాన్ని పొల్యూట్ చేశారు. మంత్రుల హోదాలో ఉండి ఇష్టరీతిన చెలరేగిపోయి జుగుత్సాకరమైన భాషతోటి ప్రెస్ మీట్లు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్లదాడి చేశారు. తెలుగుదేశం శ్రేణుల మీద భౌతిక దాడులకు పాల్పడ్డారు. అమరావతి మహిళల మీద ఘోరాతి ఘోరమైన ఫోటోలతోటి వీడియోలతోటి ట్రోల్ చేశారు. అన్నిటికన్నా ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మహిళా నాయకురాలని అత్యంత జుగుత్సాకరంగా మార్ఫింగ్ ఫోటోలతోటి, మార్ఫింగ్ వీడియోలతోటి ట్రోల్ చేశారు. అయినా సహజంగా అనుకున్నది ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ నెగ్గగానే అప్పటికప్పుడు ఈ ప్రత్యర్థుల ఇళ్ల మీద పడిపోతారు, మనకి టెంపర్ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ డైలాగ్ ఉంటుంది, ఇది దండయాత్ర, దయాగాడి దండయాత్ర అని చెప్పని. ఆ టైపులో దండయాత్రలు చేసేస్తారు. ఈ అణుచుకోనున్న కసి, ఉక్రోషం, ఆవేశం, అది అంటే మా పరిస్థితి ఏంటి అని చెప్పని ఆవేదనతో రగిలిపోయిన వ్యక్తులు ఖచ్చితంగా తమకు అధికారం దక్కగానే ఆ పౌరుషాన్ని ప్రదర్శిస్తారని చెప్పని అందరూ అనుకున్నారు. కానీ ఆ స్థాయిలో జరగల. కొన్ని కొన్ని చెదురుమదురు సంఘటనలు జరుగుతున్నాయి. ఇక్కడ జరుగుతున్నది ఏంటి అంటే మొగిని కొట్టి మొగసాలకు ఎక్కటం అని చెప్పని ఒక సామెత ఉంది. నిన్నటిదాకా అకృత్యాలు చేసిన నాయకులు, ఇష్టారీతిన చెలరేగిపోయి ప్రవర్తించిన నాయకులు ముందస్తుగానే అంటే అవతలాడు గిల్లుతాడు అన్న సంకేతం రాగానే లేడు మొదలు పెట్టేస్తున్నారు, మా మీద దాడులు చేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు అని చెప్పని. అంతటి స్థాయి దాడులు దౌర్జన్యాలు ఎక్కడ ఎన్ని సందర్భాల్లో జరిగినాయి ఒకసారి చెప్పండి లెక్క. ఎక్కడెక్కడ జరిగినాయి? కొన్ని సెలెక్టివ్ ఇన్సిడెంట్స్ జరిగినాయి, వాస్తవమే, జరగలేదని నేను చెప్పట్లా.
అవును.
ఎమోషన్స్ ఫ్లేరప్ అయినప్పుడు, ఘర్షణపూరిత వాతావరణం నెలకొన్నప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఖచ్చితంగా కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతాయి.
ఆ మధ్య కడపలో కూడా ఒక యూట్యూబర్ని దాడి చేశారు, కత్తులతో దాడి చేశారని చెప్పేసి అతను వీడియో కూడా పెట్టడం జరిగింది.
ఇక్కడ నేను చెప్తున్నది అదే. ఇప్పుడు ఇందాక మంగళగిరి గురించి ప్రస్తావించారు కాబట్టి వైసీపీ సోషల్ మీడియాలో అతను దళితుడు అని చెప్పని చిత్రీకరిస్తూ పోస్ట్ చేశారు.
అవును అవును,
వాస్తవంగా అతని పేరు పాలేటి రాజ్ కుమార్, అతను కమ్మ సామాజిక వర్గీయుడు.
కమ్మ సామాజిక వర్గం. అంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు.
అతను దళితుడు కాదు. అతను, అతని వైఫ్ కృష్ణవేణి ఇద్దరు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఏ అంశం పట్ల విభేదించారో లోకేష్తో విభేదించారు. వాళ్ళు వైసీపీ పార్టీలో జాయిన్ అయ్యారు. వైసీపీ పార్టీలో జాయిన్ అయిన తర్వాత కృష్ణవేణి నుంచి వచ్చిన ప్రతి పోస్టు లోకేష్ని గురించి సంబోధించిన సంబోధన ఖచ్చితంగా అభ్యంతరకరమే. అంటే చిన్ననోటికి పెద్ద మాటలు అంటారు. ఇప్పుడు ఆ అమ్మాయికి వైసీపీ పార్టీలో తన పొజిషన్ స్థిరపరచుకోవటం కోసం లోకేష్ మీద అంతటి వ్యక్తిగత దాడి చేయాల్సిన అవసరం లేదు. లోకేష్ని విధానపరంగా విమర్శించటం వేరు, కానీ వ్యక్తిత్వాన్ని హననం చేస్తా లోకేష్ స్థాయిని తగ్గిస్తూ చాలా అభ్యంతరకరమైన పదజాలంతో పోస్టులు పెట్టారు వాళ్ళిద్దరూ.
అవును, మార్ఫుడ్ ఫోటోలు కూడా పెట్టారు కదా.
ఇటువంటప్పుడు ఖచ్చితంగా ఈ వైపు నుంచి ప్రతిఘటన ఉంటుంది. నిన్నటి వరకు మీకు అధికారం ఉంది కదా అని చెప్పని చెలరేగిపోయారు. ఇప్పుడు గత కొన్ని సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, పాలనని, ఆ పాలనలో ఉన్న లోపాలని, విధానాలని, వాళ్ళ వైఫల్యాలని, జరుగుతున్న అవినీతిని, వాళ్ళ ఉల్లంఘనల్ని కొన్ని వేల వీడియోల్లో నేను ప్రస్తావించాను.
అది ఆ ఇష్యూస్కే కన్ఫైన్ అయి ఉన్నాం. అంతేగాని ఆ ఇష్యూస్ కన్ఫైన్ అయ్యి కొన్ని వేల వీడియోల్లో విమర్శలు చేశాను నేను. అది ఇష్యూస్ కన్ఫైన్ అయ్యి విమర్శ చేసాం, వ్యక్తిగత దాడి చేయలేదే. వ్యక్తిగతంగా వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా, వాళ్ళ ఇంట్లో మహిళలని కించపరిచే విధంగా, వాళ్ళ మహిళల వ్యక్తిత్వాన్ని హన్నం చేసే విధంగా ఆ విధమైన వ్యాఖ్యలు మేము చేయలేదే. రాజకీయపు విమర్శ చేయాలి అనుకున్నప్పుడు అది రాజకీయపు విమర్శకు పరిమితం కావాలి, ఇష్యూస్ కన్ఫైన్ అయి మాట్లాడాలి. లోకేష్ ఏదైనా ఒక తప్పు చేస్తుంటే ఆ తప్పును తప్పుగా ఎత్తి చూపాలి, అంతేగాని లోకేష్ వ్యక్తిత్వాన్ని పలసం చేసే లక్ష్యంతో, అంటే కొత్త బ్రాహ్మడికి నామాలు ఎక్కువ అని చెప్పని కొత్తగా ఆ పార్టీలోకి వెళ్ళాం, అక్కడున్న నాయకుల కన్నా మేము ఇంకా మెరుగైన వాళ్ళం అని చెప్పని మిమ్మల్ని మీరు రుజువు చేసుకునే ప్రాసెస్లో అంత అత్యుత్సాహ ప్రదర్శన చేయాల్సిన అవసరం ఏంటి? మీరు ఈ పార్టీ నచ్చలేదు, ఆ పార్టీలోకి వెళ్ళారు. ఇప్పుడు నాకు కూడా వాళ్ళ భార్యాభర్తలు కామన్ ఫ్రెండ్స్గానే ఉండేవాళ్ళు సోషల్ మీడియాలో. గ్రాడ్యువల్గా నాకు ఆ అభ్యంతరకరమైన పదజాలం ఇవన్నీ చూసిన తర్వాత నేను బ్లాక్ చేసేసాను వాళ్ళిద్దరిని, అన్ఫ్రెండ్ చేసేసే వాళ్ళిద్దరిని. ఇప్పుడు యంగ్స్టర్సు, పెద్ద వయసు కూడా ఏం లేదు, ఇద్దరు వయసులో చిన్నవాళ్ళు, నాకన్నా చాలా చిన్నవాళ్ళు. ఒక రకంగా సామాజిక చైతన్యం, అవగాహన ఉన్నవాళ్ళు సంయమనంతో రాజకీయం చేస్తుంటే గుర్తింపు, గౌరవం దక్కుండేది. కానీ శత్రువులుగా మలుచుకునేంతటి అత్యుత్సాహ ప్రదర్శన ఎందుకు? తెలుగుదేశం నుంచి విభేదించి వైసీపీలోకి చాలామంది వెళ్ళారు, వైసీపీతో విభేదించి తెలుగుదేశంలోకి చాలామంది వచ్చారు. కానీ ఇవాళ వీళ్ళు ఎందుకు టార్గెట్ అవుతున్నారు? నేను శ్రీరెడ్డి ఇంటర్వ్యూ చూస్తున్నా గత కొద్ది రోజులుగా, ఎంత అభ్యంతరకరమైన పద్యాలు వాడుతుంది అమ్మాయి, ఎందుకని కంట్రోల్ చేసే ప్రయత్నం చేయట్లా? మీ పేరు చెప్పుకొని మాట్లాడుతుంది, మాట్లాడుతున్నప్పుడు కట్టడి చేసే ప్రయత్నం ఎందుకు జరగట్లేదు? ఆ అభ్యంతరకరమైన పదం విన్న తర్వాత వీళ్ళు రాజకీయ పార్టీయే కదా, వీళ్ళకి ఉద్రిక్తత, ఉద్వేగం, ఎమోషన్స్ అన్నీ ఉంటాయి కదా. వీళ్ళు కూడా ఆ ఎమోషన్తో నిండున్న మన మనుషులే కదా, వీళ్ళు కూడా గ్రామీణ ప్రాంతీయులే కదా. ఆ మొరటుతనం వీళ్ళలో కూడా ఉంటుంది కదా, స్పందన డెఫినెట్గా ఉంటుంది. అటువంటి పరిస్థితులు ఎందుకు సృష్టించుకుంటున్నారు? మొదటి నుంచి మీరు ఎంచుకున్న విధానం తప్పు, చాలా లోపభూయిష్టమైన విధానాన్ని ఎంచుకున్నారు మీరు. అది అధికారికంగా చలామణి చేసుకునే ప్రయత్నం చేశారు. వందల మందిని పోషించి డబ్బులిచ్చి ఈ విధమైన వైఖరి కొనసాగించారు మీరు. ఆ కొనసాగించిన దానికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఎన్నికైన కొత్తల్లో తెలుగుదేశం శ్రేణుల్ని ఊచకోత కోశారు.
వందలాది మందిని హత్యలు చేశారు. హత్యలు జరుగుతున్నాయి అని చెప్పని ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ అసెంబ్లీలో ప్రభుత్వాన్ని నిలదీస్తే, మీకు అధికారంలో ఉన్న రోజు మీరు దాడులు చేశారు, హత్యలు చేశారు, దానికి స్పందనగా ఇప్పుడు జరుగుతున్నాయి అని చెప్పని రాజశేఖర రెడ్డి గారు సమర్థించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఎంతమంది తెలుగుదేశం శ్రేణుల ఆర్థిక మూలాలు దెబ్బకొట్టారు? రాష్ట్ర రాజధానినే సర్వనాశనం చేశారు కదా. ఇవాళ అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి మొదలుపెట్టి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి దాకా ఎంతమంది తెలుగుదేశం పార్టీ కీలక నాయకుల మీద తప్పుడు కేసులు పెట్టి జైలు పాలు చేశారు. ఇంకా ఆ దిశలో ఇంకా చర్యలేం బిగిన కాల. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఆ పార్టీ నాయకులు పేరు నాని గారు, కొడాలి నాని గారు, వీళ్ళంటే ఇటువంటి నాయకులందరూ ఫౌల్ క్రై మొదలుపెట్టారు.
కానీ వాళ్ళ ఇళ్ళ మీద దాడులు జరిగాయి కదా.
ఇప్పుడు నా ఉద్దేశం కూడా ఏంటంటే, ఇదే కొడాలి నాని చాలా సందర్భాల్లో చాలా జుగుత్సాకరమైన భాషతోటి ఇష్టారీతిని చెలరేగిపోయి మాట్లాడాడు.
అవును.
చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ని, తెలుగుదేశం పార్టీ వివిధ హోదాల్లో ఉన్న నాయకుల్ని, పవన్ కళ్యాణ్ గారిని అత్యంత జుగుత్సాకరమైన పదజాలంతో విమర్శలు చేశాడు. చేసిన సందర్భంగా ఇవాళ ఖచ్చితంగా దానికి తగ్గ రిఫ్లెక్షన్స్ ఉంటాయి. కానీ ఇప్పటికీ ఏం బిగిన్ కాలేదని అంటున్నా నేను. అసలు సిస్సలు దాడివి కాదు. 10 మంది కుర్రాళ్ళు వచ్చి ఇంటి మీద కోడిగుడ్లు విసిరారు.
అవును, వాస్తవం.
నిరసనలో భాగం అది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో డీజీపీ గౌతమ్ సవాంగ్ చెప్పారు కదా, చంద్రబాబు నాయుడు గారి కాన్వాయ్ మీద రాళ్ళు చెప్పులు విసిరితే అది మీ పట్ల నిరసనలో భాగం, భావ ప్రకటన స్వేచ్ఛ అని చెప్పని సర్టిఫై చేశారు కదా. ఇక్కడ ఇదే కొడాలి నాని గారు చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో గెలిస్తే ఆయన బూట్లు నేను తుడుస్తా, రాజకీయ సన్యాసం స్వీకరిస్తా అని చెప్పని అంటే ఆర్భాటపు ప్రకటన చేశారు. ఎప్పుడు రాజకీయ సన్యాసం స్వీకరిస్తున్నావు అని చెప్పని తెలుగు యువత కార్యకర్తలు, అది కూడా అనవసరం నా ఉద్దేశంలో. నా ఉద్దేశం అయితే అంటే మేము పెరిగింది కాలేజీ రోజుల నుంచి మేము చూసిన రాజకీయాలు, మేము చూసిందే కదా, మేము చేసింది కూడా ఏం దాంట్లో మొహమాటం లేదు. చాలా వైలెన్స్ చూసాం, చాలా వైలెన్స్ మేము చేసాం, ఎక్కడ సస్పెషన్ ఏం లేవు దాంట్లో. మా నాటి పరిస్థితులు పరిణామాలు ఇప్పుడు తరానికి తెలియవు. ఎందుకంటే నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉండగా దేవినేని మురళి గారి హత్య జరిగింది. డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు వంగవీటి మోహన్ రంగా గారి హత్య జరిగింది. గుంటూరు కృష్ణా జిల్లాల ఆనాటి స్థితిగతులు ఏంటనేది మీ పెద్దాలను అడిగితే తెలుస్తుంది.
అవును.
మేము ఆ సందర్భాల్లో మేము కాలేజీలో పెరిగిన వాళ్ళం.
ఆ ఎమోషన్స్, ఆ ఆగ్రహావేశాలు, ఆ రోజు జరిగిన ఘర్షణలు, వాటిలో పెరిగిన మాకు ఇప్పుడు జరుగుతున్న ఈ సంఘటనలు చూస్తే ఇవన్నీ ఏంటి పిల్ల చేష్టలు, ఇవన్నీ అవసరమా అనిపిస్తుంది. మా ఉద్దేశంలో అయితే ప్రత్యర్థి మీద బదులు తీర్చుకోవాలి అంటే కొడితే 6 నెలలు మంచం దిగ్గకూడదు, లేదు అంటే మూసుకొని కూర్చోవాలి. అంతేగాని ఈ చిల్లర మల్లర చేష్టలు వీటి వల్ల వీళ్ళకి మీడియాలో పబ్లిసిటీ దక్కుద్దేమో తప్ప ఎదురాడు ఫౌల్ క్రై చేయడానికి
కానీ మనం ఆ సలహా ఇవ్వకూడదులేండి.
మాకేదో ఏం లేదు. డైరెక్ట్గా మీరు ఎడిట్ చేయకుండా ఏంటి ఇది నేను చెప్తున్నా, ఎదురాడు ఫౌల్ క్రై చేయడానికి ఏదో ప్రాణాలకు ముప్పుకొచ్చేసినట్టుగా వాళ్ళ నాళ్ళు వీళ్ళని ఎక్స్పోజ్ చేయడానికి వాడుకోవడానికి పనికి వస్తాయి. ఇటువంటి చిల్లర మల్లర చేష్టలు చేయకండి. దీనివల్ల జరిగేది ఏంటి అంటే ఈ ఫౌల్ క్రై వల్ల రాష్ట్ర బ్రాండింగ్ దెబ్బతింటుంది. మీ దగ్గర బదులు తీర్చుకునే సామర్థ్యం లేదా వదిలేయండి. ఎవరి పాప వాళ్ళే పోతారు. జీవితం బుద్భుతప్రాయం, మనకి హింసాకాండలు ఎన్ని అవసరమా, మన మానాన మనం బతుకుతాం, వాళ్ళ మానాన వాళ్ళు బతుకుతారు, ప్రజలు వాళ్ళని శిక్షించారు కదా. ఈ ఉపమానాలు, ఈ ఉపదేశాలు ఇట్లా చెప్పుకొని ఇక అక్కడితోటి దాన్ని వదిలేసేయండి. అంతేగాని ఈ చిల్లర మల్లర వ్యవహారాలు వీటి వల్ల అంటే సరైన సమాధానం చెప్పినట్టు కాదు, కానీ ఈ అనవసరపు రచ్చకి ఆస్కారం కలిగించిన వాళ్ళు అవుతున్నారు. సమయం పాటించండి.